ఓ పాన్ ఇండియా సినిమా తీయడానికి బాలీవుడ్ సిద్ధమవుతుంది. అందులో హాలీవుడ్ బ్యూటీని హీరోయిన్గా ఎంపిక చేసింది. దీంతో ఆ సినిమాను హాలీవుడ్లోనూ గ్రాండ్గా రిలీజ్ చేయొచ్చని భావిస్తుంది. దీంతో ఈ బాలీవుడ్ మూవీ వరల్డ్ వైడ్గా హాలీవుడ్లోనూ బిగ్ రిలీజ్ కానుంది. 2026 ఏడాది మొదట్లో దీన్ని విడుదల చేయాలని కూడా నిర్మాణ సంస్థ ప్లాన్ చేసుకుంది. ఇక్కడి వరకు అంతా బాగానే ఉంది. కానీ అసలు ట్విస్ట్ ఇక్కడే ఉంది. అదే హాలీవుడ్ హీరోయిన్ రెమ్యూనరేషన్. ఆమె అడిగిన పారితోషికం అక్షరాల 530 కోట్లు. అవును, మీరు విన్నది నిజమే. ఓ pan India movie block buster అయితే వచ్చే రేంజ్ గ్రాస్ వసూళ్ల రాబడితో ఇది సమానం. అలాంటిది సినిమాలో హీరోయిన్కే అంత రెమ్యూనరేషన్. అయితే ఆమె అడిగిన రెమ్యూనరేషన్ ఇవ్వడానికి నిర్మాణ సంస్థ సిద్ధమైనట్లు సమాచారం. దీంతో ఈ వార్త ఇటు బాలీవుడ్లోనూ అటు హాలీవుడ్లోనూ షేక్ చేస్తుంది. ఇంతకీ ఇంత రెమ్యూనరేషన్ తీసుకునేంత క్రేజ్ ఉన్న హీరోయిన్ ఎవరు? బాలీవుడ్ నిర్మాణ సంస్థ అంత రెమ్యూనరేషన్ ఇవ్వడానికి కూడా ఒప్పుకోవడానికి కారణమేంటి? Let's watch. Sydney Sweeney ఈ పేరు తెలియని వారు ఉండరు. తన మార్క్ మసాలాతో కూడిన Euphoria, anyone but you వంటి రొమాంటిక్ సినిమాలు, వెబ్ సిరీస్లతో నేడు ప్రపంచాన్ని ఓ కుదుపు కుదిపేస్తోంది ఈ హాలీవుడ్ క్రేజీ బ్యూటీ. ఈ ముద్దుగుమ్మ సినిమా తీస్తుంటే ఆతృతగా ఆశగా చూసేవారు ప్రపంచవ్యాప్తంగా కోట్లలో ఉన్నారు. హాలీవుడ్లో నెంబర్ 3 స్థానంలో కొనసాగుతున్న ఈ బ్యూటీని ఇప్పుడు ఓ ఇండియన్ సినిమాలో హీరోయిన్గా తీసుకునే ప్రయత్నాలను ఓ బిగ్ నిర్మాణ సంస్థ చేస్తుంది. ఇక ఆమెకున్న క్రేజ్తో ఆమెకు ఏకంగా 45 మిలియన్ పౌండ్స్ అంటే మన కరెన్సీలో 530 కోట్ల పారితోషికంగా ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉండడం చర్చనీయాంశంగా మారింది. ముంబై సినీ వర్గాల్లో ఇప్పుడు ఈ వార్త పెద్ద హాట్ టాపిక్గా మారింది. అయితే ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేస్తోంది. దీనిపై ఇప్పటి వరకు ఎక్కడా ఎలాంటి అధికారిక ప్రకటన రాలేదు. నిజంగానే ఈ డీల్ ఫైనల్ అయితే Sydney Sweeney ప్రపంచంలోనే అత్యధిక రెమ్యూనరేషన్ అందుకున్న నటిగా రికార్డు సృష్టించనుంది. ఇక Sydney Sweeney కెరీర్ విషయానికొస్తే ఈమె వయస్సు కేవలం 28 సంవత్సరాలు మాత్రమే. హాలీవుడ్లోని హీరోస్ అనే టీవీ సిరీస్ ద్వారా ఆమె 2009వ సంవత్సరంలో బాలనటిగా హాలీవుడ్ ఆడియన్స్ కి పరిచయమైంది. ఆ తర్వాత అనేక టీవీ సిరీస్లు మరియు సినిమాల్లో బాలనటిగా నటిస్తూ వచ్చిన ఈ ముద్దుగుమ్మ 2015లో the martial arts kids అనే చిత్రం ద్వారా తొలిసారి లీడ్ రోల్లో కనిపించింది. అలా సాగుతున్న ఆమె కెరీర్లో ఎన్నో సంచలనాత్మక చిత్రాలున్నాయి. యూత్ ఆడియన్స్లో ఆమెకు ఆ హిట్స్ కారణంగా ప్రత్యేకమైన ఫ్యాన్స్ బేస్ ఏర్పడింది. ఎంతలా అంటే సినిమాలో హీరో లేకుండా ఆమె మీద లేడీ ఓరియంటెడ్ మూవీ తీసి $బిలియన్ గ్రాస్ ని కొల్లగొట్టేంత ఫాలోయింగ్ అన్నమాట. అందుకే ఆమె ఒక్కో సినిమాకు కళ్ళు చెదిరిపోయే రేంజ్లో రెమ్యూనరేషన్ ని అందుకుంటుంది. అయితే ఒక ప్రముఖ బాలీవుడ్ నిర్మాణ సంస్థ సిడ్నీ స్వీనీని మన ఇండియన్ సినిమా ఇండస్ట్రీకి తీసుకొచ్చే ప్రయత్నం చేశాడు. త్వరలోనే ఆయన నిర్మించబోతున్న ఒక భారీ బడ్జెట్ సినిమాలో ఆమెకు హీరోయిన్గా తీసుకోవాలని అనుకుంటున్నాడు. అయితే ఆమె నటించడానికి కూడా ఒప్పుకుందని, ఆమె డిమాండ్ చేసిన 530 కోట్ల రెమ్యూనరేషన్గా ఇచ్చేందుకు నిర్మాణ సంస్థ సిద్ధమైందని అంతర్జాతీయ మ్యాగజైన్ సన్ కథనాన్ని ప్రచురించింది. అయితే మన ఇండియాలో ఒక సినిమా సూపర్ హిట్ అయ్యి ఈ రేంజ్ గ్రాస్ వసూళ్లను రాబడితే ఎంతో గొప్పగా చూస్తాం. అలాంటిది ఆమె రెమ్యూనరేషన్ లాగా అడుగుతుందట. అయితే సిడ్నీ స్వీనీతో సినిమా అంటే ఖచ్చితంగా హాలీవుడ్లో కూడా తమ చిత్రాన్ని గ్రాండ్గా రిలీజ్ చేసుకోవచ్చు, ఖచ్చితంగా వర్కౌట్ అవుతుంది అనే నమ్మకంతో దర్శకుడు, నిర్మాణ సంస్థ ఉన్నారట. ఇక భారతీయ సినిమా పరిశ్రమలో అత్యధిక బడ్జెట్తో రూపొందించే ఈ సినిమా వివరాలను సాంకేతిక నిపుణులు, దర్శక నిర్మాతల పేర్లను సీక్రెట్గా ఉంచారు. ఈ చిత్రాన్ని ఇండియాలోనే కాకుండా అమెరికాలోని న్యూయార్క్, ఫ్రాన్స్లోని ప్యారిస్, యూకేలోని లండన్, దుబాయ్ దేశాల్లో చిత్రీకరించనున్నారు. ఈ సినిమాను 2026 సంవత్సరం ఆరంభంలో రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఇదిలా ఉంటే మన దేశంలో రాజమౌళి మినహా యావత్ దేశంలోని అన్ని ఇండస్ట్రీలలో 100 కోట్లు, 200 కోట్ల లోపు, ఇంకా చెప్పాలంటే 500 కోట్ల వరకు బడ్జెట్ మాత్రమే పెట్టి సినిమాలు తీశారు. అంతకుమించి ఒక్క రూపాయి కూడా ఎక్కువగా పెట్టి తీసిన వారు తిరిగి బట్టగట్టిన ఆనవాళ్లు లేరు. ఇక ఒకవేళ తీసిన ఓ 10 సినిమాల పెట్టుబడి డబ్బును హీరోకు కాదని హీరోయిన్కు ఇచ్చి ఆ రేంజ్లో తీసేంత సినిమా ఏమై ఉంటుందని నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. ఇవన్నీ ఫేక్ న్యూస్ అని, వాటిని నమ్మవద్దని చెబుతున్నారు. అయితే నెట్టింట ప్రచారం జరుగుతున్నంత కాకపోయినా అందులో లాస్ట్ జీరో తీసేసి అమౌంట్ ఆఫర్ చేసి ఉండవచ్చని, అది కాస్త ఇక్కడికి వచ్చేసరికి 530 కోట్లకు చేరిందని అంటున్నారు. ఇంతకు అంత డేరింగ్ నిర్మాత, ఆ బ్యానర్ ఏంటో తెలుసుకోవాలని ఉందంటూ వ్యంగ్యాస్త్రాలు సంధిస్తున్నారు.